Nithya, first time working with Tarak. So ఈ సినిమా వరకు అయితే మీ క్యారెక్టర్ని ఆయనలో చూసుకున్నాను అని అన్నారు. సో రియల్ లైఫ్లో ఆయనతో పనిచేస్తున్నప్పుడు ఎలా అనిపించింది?
చాలా కంఫర్టబుల్గా అనిపించింది నాకు. I think almost first డేనే మేము we really broke the ice, we became good friends, and I I always found him very very down to earth and very comfortable, just like working with like any other person. So అది నేను నాకు the way he approached me on the first day, he told me he watches my films and he appreciated it. అది నేను చాలా అప్రిషియేట్ చేశాను. That's a nice thing about somebody of his stature to speak to me that way. So I was very comfortable. I was happy working with him.
And Shiva గారు, ఒక విషయం అడగాలి. ఈ సినిమాలో ఫస్ట్ ఫైట్ ఉంటుంది కదా, నేచర్ పంచభూతాల గురించి చెప్తూ, అంటే గాలికి కోపం వస్తే ఎలా ఉంటుంది, నీరుకు కోపం వస్తే ఎలా ఉంటుంది, ఆ వెనకాల బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఒక్కొక్క దాని గురించి రాస్తూ, అది ఎవరి ఐడియా సార్?
యా,
ఎంత బాగుందంటే చాలా ఫ్రెష్గా ఉంది చూడడానికి.
అది అది దేవి గారిది, రామజోగయ్య గారిది అండి. అది ఎందుకంటే సో ఫైట్ కంపోజ్ చేసినప్పుడే సో నేచర్ కోపం వస్తే ఎలా ఉంటుంది అనేది ఒక ఫైట్ రూపంలో చెప్పాలి అని, స్మాల్ స్కేల్, మరి మన లార్జ్ స్కేల్ డిస్ట్రక్షన్ ఏమి ఉండదు. సో అందుకే చెప్తారు అసలు శాంపిల్ సైజ్ మాత్రమే ఇది అని చెప్పి చెప్తారు ముందే. సో షూటింగ్ అయిపోయి మొత్తం ఎడిటింగ్ అయిన తర్వాత దేవి అన్నాడు, ఎంత ఎంత స్కీమ్ అండి, ఇంకా ఏదో హెవీ చేయలేము బ్యాక్గ్రౌండ్ నేను అన్నప్పుడు, అన్నా కొంచెం మేక్ it more heavy అండి అని, ఆ చిన్న నేచర్ ఫీల్ రావాలి బ్యాక్గ్రౌండ్లో అని. సో దేవి గారు అంటే ఏదైనా ఒక చిన్న నేను చాంటింగ్స్ పెడతానండి, చిన్న అంటే నీరు తలుచుకుంటే ఏమవుద్ది, అంటే ఈ ధరణి తలుచుకుంటే ఏమవుద్ది, ఆకాశం తలుచు అంటే గాలి వాయువు తలుచుకుంటే ఏమవుద్ది అనేది అన్నప్పుడు ఏమంటే రామజోగి గారు అవుట్ ఆఫ్ స్టేషన్ అనుకుంటా, ఆయన ఫోన్లో టక్కన ఒక టూ త్రీ అవర్స్ కూర్చొని వాట్సాప్లో ఏమంటే బాగా రాసి పంపించారు.
గాలి తగలు.
సో నేను ఫైనల్గా చూసుకున్నప్పుడు అంటే మన ఎపిసోడ్ మనకే ఎక్స్ట్రాడినరీగా అనిపించింది.
ఒక ఫైట్ జరిగితే మామూలుగా ఫైట్ చూస్తాము, కానీ ఫైట్తో పాటు ఏమొస్తుంది వెనకాల, దేని గురించి మాట్లాడుతున్నారు, సో చాలా చాలా ఫ్రెష్గా ఉంది, చాలా కొత్తగా ఉంది శాస్త్రి గారు నిజంగా.
Yeah, that's the power of nature.
In fact actually దీన్ని ఆ సన్నివేశం బాగా ఇంకా ఇదిగా రావడం కోసం తెలుగులో ఒక వెర్షను, సంస్కృతంలో ఒక వెర్షను. నాకు పెద్దగా సంస్కృతం రాకపోయినా నేను తెలిసిన వాళ్ళని కూర్చుని అట్లా రెండు రకాలుగా రాసుకున్నాం. ఫైనల్గా దేవి గారు ఒక కాల్ తీసుకున్నారు. ఇది అంటే మ్యాటర్ స్ట్రైట్గా జనంలోకి వెళ్ళాలి, అర్థం కాని సంస్కృతం పదగాంభీర్యం కన్నా స్ట్రైట్గా మ్యాటర్ అర్థమయ్యేలాగా తెలుగులో నుండి బాగుంటుందని చెప్పి టుక్ ఏ కాల్. సో నాకు అది అక్కడి నుంచి నేను యాక్చువల్లీ అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాను. సో రాశాను. లక్కీగా నేను ఎడిటింగ్ రూమ్లో ఆ సీన్ ఒకసారి చూశాను, ఆ ఫైట్ సీన్ చూశాను కాబట్టి అది గుర్తుకు తెచ్చుకుని రాయడం జరిగింది. ఆడియన్స్ కూడా యాక్చువల్గా చూసిన తర్వాత ట్విట్టర్లో పెడుతున్నారు, ఆ లిరిక్స్ కూడా పోస్ట్ చేయండి అని చెప్పేసి.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో Janatha.
So ఇన్ని విషయాలు మాట్లాడుకుంటున్నప్పుడు Mohanlal గారిని మాత్రం మర్చిపోకూడదు డెఫినెట్లీ. అండ్ ఎన్టీఆర్ గారు, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలి ఇక్కడ. ఆయనతో ఒక సీన్లో మీరు అంటారు, ఒకవేళ మీరు రాంగ్ అని నాకు తెలిస్తే మీకు రిపేర్ చేస్తామని చెప్పి. <laughs> సో ఆ సీన్ చేసినప్పుడు your experience?
ప్రతి సీన్ కూడా Mohanlal గారితో చేసింది అంటే it's it's ఒక మంచి అనుభూతి అది. సో ఫస్ట్ ఏంటంటే ఆ ఆ స్టేచర్లో ఉన్న ఆయనతో చేసేప్పుడు డెఫినెట్గా ఒక తెలియని ఒక భయం అవ్వచ్చు, లేదా చిన్న రెస్ట్రిక్షన్స్ లాంటిది ఉంటాయి. బట్ ఎప్పుడైతే ఆయనతో ఫస్ట్ టైం, అంటే నేను నేను లేను ఆ రోజు షూటింగ్లో, సో చిన్న బిఫోర్ నైన్టీన్ ఎయిటీస్ ఎపిసోడ్స్ చేస్తున్నారు ఇక్కడ. సో ఆయన్ని కలవడానికి వచ్చాను. సో వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడిన పది నిమిషాలు కూడా చాలా కంఫర్టబుల్గా ఫీల్ అయిన ఆయనతో చేయడం. I mean ఆ ice break చేయగలిగారు ఆయన.
Yeah
సో that is అంటే అంటే I mean అంత స్టేచర్లో ఉండే ఆయన he's invited me into his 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 into that comfort zone.
yeah
So ఎప్పుడైతే ఆయన ఇన్వైట్ చేశారో నాకు వెళ్ళడం ఈజీగా ఉండింది, because ఎందుకంటే ఇప్పుడు నేను అడగాలి. సో అది ఆయన ముందే పసిగట్టేసి he invited me into his comfort zone. So ఎప్పుడైతే ఆయన ఇన్వైట్ చేశారో నాకు కూడా చేయడానికి, పర్ఫామ్ చేయడానికి కానీ యాక్ట్ చేయడానికి కానీ డెఫినెట్గా అప్పుడు చేసేప్పుడు అక్కడ నాకు Mohanlal గారు కనిపించకూడదు, ఆ స్టాచర్ కనిపించకూడదు. దో Janatha Garage వ్యవస్థాపకులైన సత్యం గారు కనిపించినా, సో బట్ Mohanlal గారు కనిపించకూడదు నాకు అక్కడ. సో అది నాకు ఆయన I he broke the ice and ఆ కంఫర్ట్ జోన్లోకి తీసుకెళ్లారు కాబట్టే ఆ సీన్ ఇంకా చాలా ఈజీగా నాకు పర్ఫామ్ చేయడానికి ఉండింది.
ఎక్కడో ఇంకో చోట ఒక పెద్ద మనిషికి ఈ భూమి మీద ఉండే మనుషులంటే ఇష్టం.
ఎదుటోడి కష్టం విని కళ్ళల్లో నీళ్లు తిరిగి గొంతులో ముద్ద దిగకపోవడం.
ఆ సృష్టికే ఇద్దరినీ కలిపితే బాగుండనిపించుంటుంది.
శివ గారు, మనం చిన్నప్పుడు చదువుకున్నాం, తమ్ముడు తనవాడైనా ధర్మం సరిగ్గా చెప్పాలి అని చదువుకున్నాం, కానీ సినిమాల్లో చాలా అరుదుగా చూస్తుంటాం. సో ఈ మూవీకి వచ్చే వరకు Mohanlal గారు ఏం చేశారో మనందరికీ తెలుసు టువర్డ్స్ the conclusion. So ఆ థాట్ని తెలుగు ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారని మీకు ఎలా నమ్మకం కలిగింది?
అంటే అసలు అంటే కథ ఫస్ట్ నుంచి రాసినప్పుడు అర్థమైపోయిందండి. Janatha Garage థీమ్ ఏంటి, అంటే వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటి, వాళ్ళ బిహేవియర్స్ ఏంటి తెలిసిపోయింది. సో వాళ్ళు డెసిషన్ తీసుకుంటున్నప్పుడు జనం కూడా వాళ్ళ పక్కనే ఉంటారని నా నమ్మకం. ఎక్కడో వాళ్ళతో పాటు ట్రావెల్ అయిపోతున్నాం. దాన్ని అంటే యాజ్ రైటర్గా నేను కూడా కథ రాసినప్పుడు ఆ క్యారెక్టర్తో ట్రావెల్ అవుతున్నా. ఇక వాళ్ళు ఏం చేసినా న్యాయమే. పైగా ఎవరో చిన్న బయట వాళ్ళ మీదకి వెళ్ళట్లా, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ మీదకి వెళ్ళటం ఎక్స్ట్రాడినరీ ఎమోషన్. ఇంకా they stand very tall అని అనిపించింది నాకు.
yeah
అసలు దాని మీద ఒక క్షణం కూడా ఆలోచించలేదు నేను, ఎందుకంటే తప్పు చేయట్లా, తప్పు చేసిన వాడిని దండం చేయటమే తప్ప సో అందులో అసలు వన్ పర్సెంట్ కూడా ఎక్కడ డౌట్ లేదండి నాకు.
గ్యారేజ్ పద్ధతులు కూడా మారాయి. కష్టం ఉందని తెలిస్తే చాలు ఎగబడి వెళ్ళిపోతున్నాం.
అండ్ తారక్, మీరు ఈ సినిమాలో చాలా లైట్గా కనిపించారు అనిపించింది నాకు. అంటే మా ఇంతకుముందు సినిమాలు చూసుకుంటే కొంచెం గంభీరంగా, కొంచెం పెద్ద మన్ పెద్ద మనిషిలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. బట్ ఈ సినిమాలో చాలా క్యాజువల్గా పరిగెడుతూ, ఒక ఫైట్ చేసి చక్కగా జేబులో చేతులు పెట్టుకుని పరిగెట్టేస్తూ ఉంటారు. ఒక ఒక భారీ డైలాగ్ చెప్పి మళ్ళీ క్యాజువల్గా నడుచుకుంటూ వచ్చేస్తారు. సో అంత లైట్ క్యారెక్టర్ మీరెంత ఎంజాయ్ చేస్తూ చేశారు చేసేటప్పుడు? చూస్తుంటే మాకే చాలా బాగా అనిపించింది.
I loved Anand's character అండి నాకు, ఎందుకంటే because as an artist ఒక స్వార్థం ఉంటుంది, మంచి చిత్రాలు చేయాలి, గుర్తుండిపోయే పాత్రలు చేయాలి అని. సో నాకు when Shiva wanted me to portray Anand as a as a nature lover, so he's very unpredictable as the nature itself. సడన్గా అతను అతను అంటే నేచర్ కూడా చాలా మీకు చూడడానికి ఒక చెట్టు గట్టిగా ఉంటుంది, బట్ గాలి వచ్చినప్పుడు చాలా డెలికేట్గా స్వే అవుతూ ఉంటుంది. సో ఎంత దాని రూట్స్ ఎంత గట్టిగా బలంగా ఉన్నా కూడా it's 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 got that sway in it, swing in it, rhythm in it.
ఆ కొమ్మలు. Right.
So that is what Shiva wanted to show. Not exactly a tree but basic nature కూడా, అంటే అండర్ ప్లే చేస్తూ ఎక్కడో, బట్ అగైన్ ఆ ఒరిజినాలిటీని బయటికి తీసుకొస్తూ ఉండాలి. సో నాకు అలాంటి ఛాలెంజెస్ ఇష్టం అండి. సో నాకు నాకు because నేను ఎప్పుడో చెప్పాను, ఆ ఛాలెంజ్ త్రో చేసినప్పుడు ఒక మనిషికి, అంటే నువ్వు బ్రతకాలి ఇందులో అని అన్నప్పుడు తెలియకుండా ఒక సర్వైవల్ ఇన్స్టింక్ట్ బయటకు వచ్చేస్తుంది. మన చుట్టూ ఉండే అట్మాస్ఫియర్తో కానీ మనకుండే చుట్టూ ఉండే నేచర్తో కానీ you start communicating, you start communicating with yourself. So నేను ఇందులోంచి బ్రతికి బయటకు రావాలి ఎలా అని అన్నప్పుడు ఆ సర్వైవల్ ఇన్స్టింక్ట్ ఎప్పుడైతే బయటకు వచ్చేస్తుందో that's a very genuine instinct. So ఆ ఆ ఇన్స్టింక్ట్ని బయటకు తీసు తీసుకురాగలిగారు ఈ క్యారెక్టర్ నాకు ఇచ్చి.
నీకు మంచి సంబంధం దొరికింది బుజ్జి. నువ్వు రేపు ఫ్రీ అయితే వాళ్ళని రమ్మంటాను.
రేపు కాదు, లైఫ్ అంతా ఫ్రీగా లేను, వాడితో బిజీగా ఉంటాను. మనకి మగపిల్లోడు పుడితే ప్రాకృతి అని, ఆడపిల్ల పుడితే ప్రకృతి అని పేర్లు కూడా అనుకున్నాం కదా. చెప్పు వాళ్ళకి, నువ్వంటే నాకు ప్రాణం అని చెప్పు వాళ్ళకి.
అండ్ ఈ సినిమా చూసాక రెండు రిజల్యూషన్స్ తీసుకున్నాను సార్ నేను. ఒకటి, దీవాళి రోజు దీపాలు మాత్రమే పెట్టాలి, క్రాకర్స్ కాల్చకూడదు.
నాకు ఆ సీన్ గురించి చెప్పాలండి, it was it was అంటే బేసిక్గా it's a funny scene. The the content of the scene is it needs to be funny. But ఇతను కొంచెం హీస్ ప్రిటీ సీరియస్. ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు he's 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 very serious. So ఇప్పుడు ఆ సీరియస్నెస్లో ఫన్ ఎలా తీసుకురావాలో నాకు నాకు నిజంగా because నాకు నాకు తను చాలా సినిమాలు చూశాను తనవి, అండ్ And she's a brilliant actress, she's a wonderful performer, and she's and she's very dominating also.
Exactly.
And because she comes out with a performance so strong that ఇంకా ఆమెని చూస్తుంటే పక్కన ఇంకెవరిని చూడలేము మనం.
Right.
సో నాకు I had a concern, అసలు ఇది ఫన్నీ సీన్ అంటున్నాం, హీరో ఏమో సీరియస్గా ఉండాలి, ఇప్పుడు ఎలా వస్తుంది ఆ ఫన్ బయటికి అని. బట్ హ్యాట్స్ ఆఫ్ అండి టు టు శివాకి ఆ బిలీఫ్ ఉండింది. ఓన్లీ అంటే Nithya Menen is the only actress who can carry this off, and it was such an amazing scene అండి. తను తను వెంటనే అంటే ఇక్కడి నుంచి పోండి అనగానే ఏయ్ అంటది ఒకసారి.
Right.
నేను ఆ రోజే నవ్వేశాను, నాకు వెంటనే అమ్మాయి ఏ అని వెనక్కి వెళ్తే పాపం ఒకసారి వెనక్కి తిరిగి వెళ్తూ ఉంటుంది.
<laughs>
సో నాకు ఇంకా నవ్వు ఆగలేదు. అంటే it is it is it is her screen presence. ఇప్పుడు నిజంగా నవ్వు రావాలి అని అంటే, and she could bring that out in spite of me being serious, and he had the confidence that only she can bring that out.
That was very encouraging.
రెండు కాంట్రాస్ట్ క్యారెక్టర్స్ అండి. తినకేమో మంచి ఫన్ కావాలి, తను అందుకే వచ్చింది బాంబే, నాకు చచ్చిపోతున్నాను అక్కడ హైదరాబాద్లో, నా వల్ల అవ్వట్లేదు అని.
Fun కావాలి, ఫన్ కోసం వచ్చింది. అవును
ఇతనేమో బాంబేలో మహా రిజిడ్గా ఉండే క్యారెక్టర్ ఇది. సో it is అది that was beautiful అండి.
That is very encouraging. Even ఒక్కొక్క సీన్ చేస్తున్నప్పుడే ఒక ఏదైనా ఎక్స్ప్రెషన్ నేను ఇస్తే he used to react to it, used to laugh immediately, like నవ్వేస్తారు.
and ఆ ఎంగేజ్మెంట్ సీన్లో కూడా అలాగే ఉండింది, మామూలుగా ఇలా చూసి ఇలా ఉంటుంది, కన్ను
So it was encouraging.
అవును.
కొడుతుంది.
Yeah,
so అంటే అంటే ఇతనికి బేసిక్గా సరే ఫన్ ఉంటుంది లైఫ్లో, కానీ కామెడీ అలవాట్లేదు ఇతనికి. It's pretty కొంచెం ఇలా ఉంటాడు.
right right right.
తనకేంటంటే ఎక్స్ట్రీమ్ కామెడీలో ఉంటుంది.
రాసుకుంది ఏంటంటే ఓపెనింగ్ తనతో ఎండింగ్ తనతో అవ్వాలి.
Okay,
that environment గురించి అంటే అంత ఎక్స్ప్రెసివ్ ఫేసు, అంత గ్రేట్ పెర్ఫార్మర్ అయితేనే నాకు ఆ రెండు సీన్లు పండుతాయని నా ఫీలింగ్. సో క్రాకర్స్ గురించి తనతోనే స్టార్ట్ అవుతుంది, మళ్ళీ తనే దీప ఆ చిన్న దీపాలు పెట్టి ఎండ్ చేస్తుంది.
లాస్ట్లో
సో అంటే అంత ఎక్స్ప్రెసివ్ ఫేస్ చెప్తేనే అది అంతమంది అందరూ అది నమ్మి బయటకు వెళ్తారని my strong belief. And thank you Nithya for making.
పండగ రోజైనా పాలిథిన్ బ్యాగ్ సీన్ కూడా నాకు బాగా నచ్చింది.
నాకు అదే అనుకున్నాను ఇప్పుడు. యాక్చువల్గా I was about to talk about it.
అక్కడ జరుగుతూ ఉంటే, గొడవ జరుగుతుంటే సైలెంట్గా అక్కడ పెట్టేసి పరిగెడతారు.
ఆవిడ మధ్యలో అంటే అంతకుముందు ఏమండి ఎందుకు ఈ గోలంతా వదిలేయండి అంటే, వదిలేయండి అంటే ఎలా వదలాలి అసలు?
వదిలేండి.
అసలు నాకు నాకు చేస్తున్నప్పుడే నవ్వొచ్చింది.
Yeah, we were laughing.
బ్యాగ్లో ఏమున్నాయో కాదు, బ్యాగ్
Comedy అవ్వచ్చు లేదా రొమాన్స్ అవ్వచ్చు, రెండు అది రావాలంటే writing is the first thing. Without writing, good writing, romance రాదు, కామెడీ రాదు. ఎలా ఎలా యాక్టర్స్ ఎలా ఉంటే కూడా writing has to be there. So writing నుంచి ఆ ఇన్స్పిరేషన్ వస్తుంది to say certain way, to behave a certain way.
Yeah.
So that's what has happened.
అంటే అవి పైగా పక్కాగా కూడా సీన్లో షూటింగ్ అప్పుడే we discussed actually on paper comedy మరీ అలా ఫిక్స్ అయ్యి రాయలేం కూడా.
ఓకే,
ఆయన మాకు సీన్ చెప్పడం నచ్చడం అలా ఫ్లోలో వెళ్ళిపోవడం అంతే అది.
చేశారు.
ఇంత బోరింగ్ క్యాండిడేట్తో ఎలా అండి?